నమస్తే నల్లా, welcome to our YouTube channel H N's World. ఈరోజు నేనైతే చాలా టేస్టీగా ఉండే సమ్మర్ రెసిపీ అయితే చూపించేయాలనుకుంటున్నాను. అదే అండి పాతకాలం నాటి ragi java. అండ్ ఇది చాలా మంచిగా వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుంది. దీనికోసం నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ రాగి పిండి అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇద్దరి క్వాంటిటీకి చూపిస్తున్నాను, సో చూసేయండి. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే దీన్ని డబల్ చేసుకోవాలి. అండ్ దాంట్లోనే ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసేస్తున్నాను ఉండలు లేకుండా. ఈ పిండి డైరెక్ట్గా వాటర్లో తీసుకుంటే ఏంటిదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. సో మనం ముందే ఇట్లా మిక్స్ చేసుకొని పెట్టేసుకుంటే అక్కడ ఉండలు కట్టుకోవడానికి ఛాన్స్ ఉండదు. ఇలా మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకొని ఈ రాగి పిండిని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను. సో నేను ragi java కోసము ఒక two to three tablespoons of పెరుగు అయితే తీసుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం వాటర్ వేసి అది కూడా ఉండలు లేకుండా కొంచెం మజ్జిగ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కలిపేసుకుంటున్నాను. సో పెరుగు ఎంత యాడ్ చేస్తే అంత టేస్టీగా ఉంటుందన్నమాట ragi java. ఖచ్చితంగా ఈ టిప్ అయితే యూజ్ చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇలా పెరుగు కూడా కలిపేసి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద బౌల్ అయితే పెట్టుకొని దాంట్లో ఒక one and half glass water అయితే వేస్తున్నాను. నేను ముందే చెప్పాను ఇది ఇద్దరికి కన్సిస్టెన్సీ మాత్రమే నేను చెప్తున్నాను. సో ఇలా వాటర్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న ragi java ఏదైతే ఉందో అది కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ బాయిల్ అవుతున్న వాటర్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలపాలి. సో that మనకు ఉండలు కట్టవన్నమాట. ఇలా కలిప యాడ్ చేసుకున్న తర్వాత మనకు ragi java అనేది ఒక టూ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది, పెద్ద టైం కూడా పట్టదు. మరీ థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆఫ్ చేస్తే ఏంటిదంటే అది బాగా గట్టిగా అయిపోతుంది అనమాట ragi java. అలా కాకుండా కొంచెము వాటర్ వాటర్ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడే, అంటే కొంచెం జావ జారుడుగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే అది చల్లబడ్డాక కొంచెం గట్టిగా అవుతుంది. జావ తాగడానికి బాగుంటుంది కానీ తినడానికి కాదు కదా. అందుకే కొంచెం ఇలా వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి, లేకపోతే జావ అనేది గట్టిగా పడుతుంది. ఇలా ఆఫ్ చేసిన తర్వాత దాంట్లోనే మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోండి, ముందు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆఫ్ చేసుకున్నాక వేసుకోండి. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు పక్కకైతే పెట్టేసుకోండి. గోరువెచ్చగా అయినాక మాత్రమే పెరుగు అనేది మిక్స్ చేసుకోండి, లేకపోతే కొంచెం చేదులాగా వస్తుందన్నమాట, అందరు తినలేరు.
ఇలా కొంచెం చల్లబడ్డ తర్వాత దాంట్లోని ఇందాక మనము కలిపి పెట్టుకున్న మజ్జిగ ఏదైతే ఉందో అదైతే నేను యాడ్ చేస్తున్నాను. మీకు ఇక్కడ మజ్జిగ క్వాంటిటీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నాకు నార్మల్‌గా ragi java తాగాలి అంటే అంత ఇదనిపించదు కదా! సో అందుకే నేను కొంచెం పెరుగు యాడ్ చేస్తున్నాను. అండ్ పెరుగు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట. వన్స్ ఇలా పెరుగు వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం ఆగాల్సిన పని లేదు, హ్యాపీగా సర్వ్ చేసేసుకొని తాగేసుకోవచ్చు. మీకు ఇలా సింపుల్గా జావ తాగలేను అని అంటే లాస్ట్కి మీకు ఇంకొక టాపింగ్ చూపిస్తాను, అది కూడా చేసుకోండి. సో that మనం తాగుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా మంచిగా ఒక కప్ తీసేసుకొని దాంట్లో నేనైతే జావా అయితే హ్యాపీగా సర్వ్ చేసేసుకుంటున్నాను. మా ఆయన కూడా ఒట్టిగా జావ జావా తాగడు కాబట్టి దీంట్లో కొంచెం ఆనియన్స్ అండ్ కొత్తిమీర కూడా వేసి హ్యాపీగా ఇచ్చేసాను. ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ మంచిగా ఒక కప్పు తాగామంటే ఎండ నుంచి వచ్చే ఏ ఎఫెక్ట్ అయినా ఈ ragi java అనేది పోగొడుతుందన్నమాట. సో ఖచ్చితంగా సమ్మర్లో ట్రై చేయాల్సిన రెసిపీ. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందనే నాకు కామెంట్ చేయండి. And please do subscribe to our channel H N's World.